మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోని యలహంక ప్యాలెస్కే పరిమితమైన విషయం మనకు తెలిసిందే. ఏ పండక్కో పబ్బానికో ఆయన పులివెందుల రావడం జరుగుతుంది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయన ఒకసారి పులివెందుల వచ్చిన నేపథ్యంలో అప్పుడు కాంట్రాక్టర్లు వెళ్ళి ఆయన అడిగితే ఆయన అవినాష్ మీద సీరియస్ అయ్యాడని, కాంట్రాక్టర్లకు నో చెప్పాడని కూడా మనం విన్నాం. మరి ఎన్నికలకు ముందు ఆ బిల్లులన్నీ కూడా ఆయన సొంత రిలేటివ్స్ అయిన వాళ్ళకి కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించారని కూడా మనకు తెలిసిన విషయమే. ఇక తాజాగా ఆయన పులివెందుల వచ్చిన నేపథ్యంలో మరి ఒక పక్క ఏమో నన్ను చూడడానికి ప్రజా దర్బార్కి వేల కొద్ది జనం వచ్చారని ప్రచారం చేసుకుంటే, మరో పక్క ఏమో ఈ బిల్లులు చెల్లించాల్సిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆయన వేడుకున్నారని, అయితే ఆయన వాళ్ళ మీద కోప్పడ్డట్టు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఓవరాల్ గా అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది అన్న వార్తలు వచ్చిన నేపథ్యంలో అసలు ఇలా కాంట్రాక్టులకు ఇంకా బిల్లులు పెండింగ్ లో పెట్టాన్ని ఎలా చూడొచ్చు? ఈ ప్రజా దర్బార్లు ఇవన్నీ కూడా మరి కార్యకర్తలను పట్టించుకున్నప్పుడు షో కోసమే చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అన్న విషయాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పినట్టు పండక్కో పబ్బానికో పాపం పులివెందుల వస్తే కాంట్రాక్టర్లేమో ఆయన ఎప్పుడు దొరుకుతారా వెళ్ళి అడుగుదామని చూస్తున్నట్టే ఉంది. ఎందుకంటే ఇది రెండోసారి ఆయన వచ్చిన రెండు సార్లు కూడా కాంట్రాక్టర్లు వెళ్ళారు. ఎందుకు సార్ వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళు ఇప్పటికి కూడా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళ సమస్యలను పట్టించుకోకుండా అసలు ఆయన పెట్టిన ప్రజా దర్బార్ ఎవరి కోసం? ఇదంతా కూడా మరి ఎవరిని నమ్మించడానికి షో కోసం చేస్తున్నాడు అనుకోవచ్చా? మీరేం చెప్తారు?
బిల్లు ఇవ్వకుండా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వాలండి వాళ్ళకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచో చెడో ఆయన అనుకున్నదోటి అయిందోటి జరిగింది. అతను ఊహించింది వేరు. శాశ్వతంగా తనే అధికారంలో ఉంటాను అనుకుని కొన్ని తప్పులు చేసేసాడు అతను. అధికారం పోద్ది ఐదు సంవత్సరాల తర్వాత అంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. నేనే శాశ్వతంగా ఉంటాను అనేటువంటి భావన వచ్చిన తర్వాత నాకు తిరగలేదు అనుకున్న తర్వాత చేయాల్సిన ఒక తోకలో తప్పులు, అసలే కోతి నిప్పు కలుదాగింది, ఆ మీద నిప్పు తొక్కింది అన్నట్టుగా ఇతను అసలే వక్ర బుద్ధి ఉన్నవాడు. ఆయన కొంచెం అవినీతి ఛాయలు, అవినీతి అంటే ఇష్టం ఆయనకి. అంటే అవినీతి అంటే ఏంటమ్మా అని అడిగాడు అనుకున్నాం కదా మనం, కాదు, అవినీతి అంటే ఆయనకి ఇష్టం. ఇప్పుడు కొంతమంది పాయసం ఇష్టం ఉంటుంది, కొంతమంది జున్ను ఇష్టం ఉంటుంది, కొంతమంది కారం ఇష్టం ఉంటుంది, కొంతమంది మాంసం ఇష్టం ఉంటుంది. అలాగే అతనికి అవినీతి అంటే ఇష్టం. ఊరికనే వచ్చిందే తీసుకోవడం అంటే అతనికి ఇష్టంగా ఉంటుంది అనమాట. అది ఒక రోగం లాంటిది. దాన్ని మనం అది వద్దనుకున్నా మానేయాలనుకున్నా మానలేరు, వ్యసనం. అంచేత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు శాశ్వతంగా ఉంటుంది అనుకున్నప్పుడు తన తాలూకు ఇష్టాన్ని పూర్తిగా తీర్చుకున్నాడు. ఎక్కడికక్కడ కొల్లగొట్టేయటం, ఆస్తులు లాగేసుకోవడం, అసలు దీనికి రూల్స్, ఆ రూల్స్ ఎందుకు మనం మన రూల్స్ మనం పాటిస్తామా, మనకి రూల్స్ మనకి ఎందుకుంటాయి, మనకు కాదు కదా, ఇలాంటి మైండ్ సెట్లో ఉంటాడు అతను. అందుకని అధికారులనైనా ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా రూల్ సిస్టమ్కి వ్యతిరేకంగా వెళ్ళాడు అతను. ఇప్పుడు సాధారణంగా అధికారులని మనం సార్ అని పిలుస్తాం, లేకపోతే అయ్యా మర్యాదగా పిలుస్తాం. అతను అన్న అని పిలుస్తాడు. గురువు గురువు అంటే ఏదో అంటారు చూసి, అలాగే ఇతను అన్న అన్న అంటే వాళ్ళకి తేడా చేసాడు అందరికీ, వాళ్ళందరికీ తప్పులు చేయించేసాడు. వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే వీడు పిచ్చోడో మంచోడో వీడే శాశ్వతంగా ఉండిలా ఉన్నాడని చెప్పేసి చెప్పు చెప్పింది అంటే పోలేదా అని చెప్పేసి కొంతమంది భయపడి ప్రలోభాలకు లొంగి భయపడి లేకపోతే వీటితో గోల ఎందుకురా బాబు అనుకుని కొంతమంది చేశారు. అలా చేయడానికి ఇష్టపడిన వాళ్ళు పక్కకు పోయారు. ఇలాంటి పరిస్థితులు అతను తను చెప్పింది వేదం అన్నట్టుగా ఉన్నప్పుడు కొంత ఒక రకమైన యారగెన్స్ వస్తుంది, అహం ఉంటుంది. ఎన్నికల ముందు కొంతమంది చేత వర్కులు చేయించారు వాళ్ళు. గత టీడీపీ హయాంలో జరిగిన వర్కులకి ఇతను వచ్చిన వెంటనే పెండింగ్ పెట్టేశాడు. వాళ్ళకి వాళ్ళ డబ్బులు బిల్లులు చెల్లించకుండా వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలి. ఆ కార్యకర్తలను ఎప్పుడైతే ఇప్పుడు ఏ పార్టీ ఉందనుకోండి, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కదా వర్కులు తెచ్చుకుంటారు, ఎమ్మెల్యేని ఎవరో ఒకరిని అడిగి తెచ్చుకుని ఆ వర్కులు చేస్తే ఆ బిల్లులన్నీ పెండింగ్ పెడితే ఏమైపోతే వాళ్ళ దగ్గర జేబులు ఖాళీ అయిపోతాయి కదా. ఖాళీ అయిపోతే రేపొద్దున ఆ పార్టీ కోసం పనిచేయాలంటే మళ్ళీ జేబులు డబ్బులు అప్పు చేసి కట్టాలి. ఇవి కూడా అప్పులు చేసి తెచ్చింది వాళ్ళు వడ్డీలు పీకుతుంటే రోడ్డు మీద తడుతారేమో రావటం మానేస్తారు. అలాంటి పరిస్థితి చెరపకురా చెడేవని ఇతను టీడీపీ క్యాడర్కి ఏదైతే చేసాడో కరెక్ట్గా అదే పనిష్మెంట్ వాళ్ళకి పడింది. ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి క్యాడర్కి. కానీ వీళ్ళు అలా ఎగ్గొట్టరు ఎవరో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. ఇప్పుడున్న అధికారులు చాలామంది వాళ్ళు బిల్లులు ఇచ్చేస్తుంటే కూడా వీళ్ళు ఏమంటలేదు. మనం కూడా ఇవ్వద్దని చెప్పలేము. అంటే శివలింగం మీద తేలేడుదన్నమాట. ఇది శివలింగం మీద తేలు ఉంటుంది, కొట్టలేం కదా. అలాగే పనులు చేసినట్టుగా ఇవ్వద్దు, తప్పు చేయండి అని మనం చెప్పలేం ప్రభుత్వానికి. అలాగే చంద్రబాబు గారు కూడా చెప్పలేడు. జగన్మోహన్ రెడ్డి అటువంటి రూల్స్ ఏం పాటించడు. అలా అయితే ఇవ్వకుండా తెలుగుదేశం వాళ్ళు అయితే వాళ్ళని తోసేయండి బయటకు అంటాడు. వీళ్ళు అలాగ అనరు. అయినా సరే అయిపోయింది ఇప్పుడు వాళ్ళకి. ఇంకా అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక వాళ్ళ టైంకి ఇవ్వలేక, ఇవ్వకూడదని కాదు, ఇవ్వలేక ఇవ్వలేకపోతున్నారు వీళ్ళు. అతను ఇవ్వకూడదని ఇవ్వలేదు. అది రెండాటి మధ్య వ్యత్యాసం. దాంతో వాళ్ళు ఏం చేశారు, కొంత కడుపు మంట ఉంటుంది వాళ్ళకి. నువ్వు కొంతమందికి ఇప్పించుకున్నావు కదా నీ వాళ్ళకి, మేమేం తప్పు చేసాం అని చెప్పేసి నువ్వు కొంచెం ఫైట్ చేయి, గవర్నమెంట్ మీద బిల్లు ఇమ్మని చంద్రబాబు గారు వాళ్ళు ఫైట్ చేశారు. కోర్టులకు వెళ్ళారు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారు, న్యాయ సహాయం చేశారు, ఎన్నాటికి చేశారు చంద్రబాబు గారు. అప్పుడు బిల్లు రాని వాళ్ళకి మేము వచ్చిన తర్వాత ఇప్పిస్తాను, ఒక తోపు పట్టండి ఈ టైప్ చెప్పారు. కనీసం అటువంటి ఓదార్పు కూడా లేదు నువ్వు అని కొంతమంది బాధ. ఈ దర్బారు పెట్టినప్పుడు సరే బర్త్డే అది కదా వచ్చారు బ్యాచ్ అంతనే. ఎంత లేదన్నా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఇంత అరాచకమైన, ఇప్పుడు పంది పిల్ల పందికి ముద్దు అండి, రాక్షసుడైనా కానీ సార్ పిల్ల రాక్షసుడిని పెద్ద రాక్షసుడిని ముద్దెట్టుకుంటాడు కదా, మనకంటే భయం కానీ రాక్షసులకి బాగానే ఉంటుంది కదా. అదే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డిని అంటే ప్రేమ ఉంటుంది, మనం తప్పట్టకూడదు దాన్ని. జనం బ్రహ్మాండంగా వచ్చారు. వచ్చిన వాళ్ళు అయితే యథావిధిగా ఇప్పుడు బేత ఇప్పుడు విక్రమార్కుడు ఏం చేస్తాడంటే యథావిధిగా చెట్టు మీద ఉన్న బే శవాన్ని భుజం మీద వేసుకుని వెళ్తుంటే శవంలోని బేతాళ్ళు రాజా అని ఒక కథ చెప్తాడు. అలాగా ఇతను యథావిధిగా దోలు ఇచ్చేసాడు. వీటి కనీసం వాళ్ళు కనిపించకుండా వాళ్ళు గంటలకు తరబడి నిలబడి వెయిట్ చేస్తే కనీసం ఫుడ్ నీళ్లు కూడా లేకుండా నిలబడ్డామని వాపోతున్నారు వాళ్ళంతా. వాళ్ళు కనీసం దర్శనం ఇవ్వాలనుకోలేదు, వాళ్ళు చెప్పింది వాళ్ళు వాళ్ళు చెప్పాలనుకున్నది వినాలనుకోలేదు.
వాళ్ళు అసహనంతో రాళ్ళు కూడా విసిరేసారన్నారు.
ఈ లోపల మళ్ళీ ఎవడో ఒకటికి అవకాశం ఇస్తాడు, అన్న మా బిల్లు లేట్ అనగానే అసలే చిరాకులో ఉన్నాడు, ఓడిపోయి ఉన్నాడు. ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అసహనం మామూలుగా ఉండదండి. అతను గెలిచినప్పుడు ప్రౌడ్ ఫీల్ అవుతాడు, ఆవంతో ఉంటాడు, బయట వాడికి దర్శనం ఇవ్వడు. Thousand B C ten thousand B C అని సినిమా వచ్చింది, అందులో పెద్ద కొండ మీద ఉంటాడు ఒకడు, ఆ తెరల వెనకాల ఉన్నాడు దేవుడి కింద భావిస్తూ ఉంటారు జనం. ఆ సినిమా ఇంగ్లీష్ సినిమా చూడండి, అదే కీటకంలా ఉంటాడు వాడు. కీటకం అంటే తెలుసు కదా, పురుగు, అలాగే ఉంటాడు వాడు. అలాంటి వాడు ఒకడు, ఆయన దేవుడు అనుకుంటూ ఉంటారు వీళ్ళు. అలాగే ఇతను కూడా ఇది ఒక మనిషి రూపంలో ఉన్న కీటకం ఇది. ఏంటండి ఇతను ఆ యథావిధిగా వాళ్ళ వాళ్ళకి దర్శనం ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టేస్తాడు. ఇబ్బంది పెడతాడు, ఏం చేస్తారు, అరుచుకున్నారు కాసేపు. కొంతమంది అన్నా నువ్వు మళ్ళీ సారి వస్తామన్నా పిచ్చోళ్ళు కదా పోతారు పాపం. కొంతమంది చిరాకు వచ్చి రాళ్ళు విరేస్తారు. అలాంటి గందరగోళం తప్ప జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో గందరగోళం చేసింది కాదండి అది. ఏ మాట మాట చెప్పుకోవాలి. అయితే ఈ డబ్బులు బిల్లులు ఇవ్వని వాళ్ళు తిరగబడ్డారు. ఇదేమవుద్దంటే కొన్నాళ్ళకి ఇప్పుడు వీడు కోటలో ఉన్నోటే పేటలో ఉన్నోటే వీడు ఎందుకురా బాబు మనకు అనుకుంటారు, సైడ్ అయిపోతారు అనమాట. కనీసం పదేళ్ళ దాకా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఇక్కడ క్యాన్వాస్ మీద అతనికి స్థానం ఉండదు. ఈ లోపల అతను పరివర్తన చెంది పశ్చాత్తాపం చేసి అనేక ప్రజల క్షమాపణ కోరి ఈ తప్పులన్నీ ఒప్పుకుని పునీతుడు అవ్వాలంటే శిక్ష కూడా అనుభవిస్తేనే పునీతుడు అవుతాడు. ఇతను ఇప్పటికే కోర్టుకి వెళ్ళలేదు, విచారణకు హాజరవ్వట్లేదు. ఇతను శిక్ష పడిందంటే ఇంకో పదేళ్ళు పడిపోయింది అనుకోండి, ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు లింకులు లింకుల కింద పెడితే వచ్చే జన్మ కూడా సరిపడగా జైలు చేయాలి అతను. ఇలాంటి పరిస్థితుల్లో అతనికి రాజకీయంగా స్పేస్ పోయినట్టే. ఇప్పుడు వాళ్ళ చెల్లి ఏంటంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇతను ఏం చేస్తున్నాడు, తన పార్టీని తన క్యాడర్ని కాంగ్రెస్ క్యాడర్ని అందరినీ తన వైపు తీసుకొచ్చి తన వాళ్ళందరినీ కలిపి ఒకేసారి ముంచాడు. తన జైల్లో పోతాడు. ఆ క్యాడర్ అంతా పోనీ పోతే పోయాడు కానీ మరి మీరు పొండరు కాంగ్రెస్ వైపు పొండని చెప్పలేదు వాళ్ళకి. వాళ్ళంతా కాంగ్రెస్లోకి వచ్చినా ఆ పార్టీ మళ్ళీ కాంగ్రెస్ అన్న పుంజుకుంటుంది. ఇప్పుడు అటు కాంగ్రెస్ పుంజుకోకుండా ఇటు జగన్మోహన్ రెడ్డి ఇదో కూడా ఆ నాయకులు కొంతమంది ఏం చేస్తున్నారు, జనసేనలోకి బీజేపీలో పోతున్నారు. వాళ్ళు కూడా శుభ్రంగా అక్కడ ఫుల్ మీల్స్ చేసేసి మళ్ళీ ఇక్కడ ఇక్కడికి వచ్చేస్తున్నారు. వాళ్ళని చేర్చుకోవడం వీళ్ళు తప్పు, అది చూసుకోవాలి జాగ్రత్తగానే. ఎందుకంటే
అంటే ఇప్పటికీ మనం చూస్తున్నాం పెద్ద నాయకుల దగ్గర నుంచి సర్పంచుల వరకు అందరూ కూడా పార్టీ మారుతున్న పరిస్థితి.
మొత్తం మీకు
ఇలాంటి టైంలో కూడా మరి ఆ కాంట్రాక్టులకి సరైన హామీ ఇవ్వకపోతే ఇంకా అసలు పార్టీ మనుగడ కూడా కష్టం కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమైతే బిల్లుల కోసం వాటి కోసం ఇందులోకి వచ్చేసి నాయకులను పట్టుకుని బిల్లులే చేయించుకుంటానికి చూస్తారు. మీకు వాళ్ళ బుద్ధి మారదు, పార్టీ మారతారు తప్ప వాళ్ళ లోపల ఉన్న బుద్ధి ఎందుకు మారుతుందండి? ఆ బుద్ధి మారాలి, పశ్చాత్తాపం కలగాలంటే వాళ్ళు అలాగే ఉండొచ్చు, కొన్నాళ్ళు చేర్చుకోకుండానే అష్ట కష్టాలు పడాలి. అధికారం కోల్పోయినప్పుడు ఉండే బాధ వాళ్ళకి తెలవాలి. అప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలో పొరపాటున వచ్చినా కానీ ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తారు. లేదనుకోండి ఏ అధికారం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోవచ్చు అనుకున్న వెసులుబాటు వచ్చిందనుకోండి, వాళ్ళు ఉన్న క్రూరత్వం కానీ రాక్షసత్వం కానీ దుర్మార్గం కానీ అవినీతి చేసే ఆ మనస్తత్వం కానీ పోదు. ఇది ఇప్పుడు పార్టీలు విస్మరించినవి. ఇప్పుడు ఏంటంటే అవతల వీక్ చేస్తున్నాం కదా అనుకుంటున్నారు ఈ పార్టీలు.
అంటే ఇప్పటికే ఎమ్మెల్యేగా పులివెందుల నుంచి ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టట్లేదు, వచ్చిన కాంట్రాక్టర్లను ఇలా తిరిగి పంపిస్తున్నారు. ఇప్పుడు కాంట్రాక్టర్లకే చెల్లించిన వాళ్ళు ఆ ప్రజా దర్బార్ నుంచి ఆయన వినతులు తీసుకొని ఇక్కడ అసలు ఆయన తాడేపల్లిలోనే ఉండట్లేదు, బెంగళూరులో ఉంటున్నారు వాళ్ళు. ఆయన ఎంత మాత్రం అక్కడ సమస్యలు తీరుస్తారు? అసలు పులివెందుల్లో కూడా ఆయనకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది ఎందుకు?
జగన్కి చాలా క్లారిటీ ఉందండి. మనకే బుద్ధి లేక మాట్లాడుకుంటున్నాం కానీ యాక్చువల్గానే ఏ పొదబండా అనుకుంటున్నాడు అతను. అతను కావాల్సిన సంపాదించుకున్నాడు, కేసుల్లో దరిదాపులోకి ఎవరు రాకుండా చూసుకోగలడు. అతను అత్యంత శక్తివంతుడండి. ఇవాళ వ్యవస్థలను ఏమంటే పదమూడేళ్ళ నుంచి కేసులకి కోర్టులకి హాజరవకుండా ఉన్న అంతకన్నా గొప్పడు ఈ దేశంలో ఎవడున్నాడు చెప్పండి. ఈ వ్యవస్థల్ని మేనేజ్ చేయటంలో మనం అందరూ ఈ ప్రపంచం ఈ దేశ పౌరులందరూ నమ్మబెట్టిన న్యాయ వ్యవస్థ కూడా అతను ఏం చేయలేకపోతుంది. అత్యంత శక్తివంతుడైన ప్రధానమంత్రి లేకపోతే హోంమంత్రి ఉన్నారు చెప్పాలి, చపాతీ పెటర్ బటర్ మసాలా తప్ప ఏం పట్టించుకోవట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అతనికి ఏం కావాలి? అతను భయం ఎందుకుంటుందండి? అతనికి ఎవరికి జడుస్తాడు అతను? నేను ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకోండి, అతను మనము ఎగతాళి చేస్తాం, విక్రిస్తున్నాం మనం అంతే. కోతి మనల్ని విక్రిస్తుంది కదా, మనం దాన్ని విక్రిస్తాం. అలాంటి పరిస్థితుల్లో మనం మనకేంటంటే మన కసి తీరక, అతను చేసిన అరాచకం మీద ఉన్న కోపం తగ్గక, ఇప్పుడున్న వాళ్ళు సరిగ్గా చర్యలు తీసుకుంటలేదన్న ఆ అసహనంతో అతను తిట్టుకుంటున్నాం మనం అంతే. అతను చాలా క్లారిటీగా ఉన్నాడు, నన్ను ఏం పేగలేరు పోండా అని. ఇప్పుడు అతను అతని కోసం వచ్చారు, ఓడిపోయిన ఓడిపోయినప్పుడన్నా రెంట్రా బాబు అని మాట్లాడాలి కదా ఆల్రెడీ, అది కూడా చేస్తలేదంటే అది ఎంత బలుపుతోడు ఉన్నాడని మీరు అర్థం చేసుకోండి. అతను ఏం చేయాలంటే వీళ్ళు చరిత్ర అతను వార్తలో రాకుండా చూడాలి, అతని గురించి మాట్లాడకుండా బ్యాన్ చేయాలి, అతని గురించి మాట్లాడినా మంచిగా మాట్లాడినా చెడ్డగా మాట్లాడినా తీసుకెళ్ళి కొట్టేయాలి, అప్పుడు అతని గురించి మానేస్తారు. ఆ పని చేయాలంటే అలాంటి రూల్స్ పెట్టాలి కొంత. ఇప్పుడు ఎంత మంచి పేరు ఉన్నా కానీ అప్పుడప్పుడు ఇలాంటి తిక్క వ్యవహారాలు ఎవడన్నా అడ్డం పెట్టి చేయాలి. ఇది ఇప్పుడు నేను మాట్లాడిన జగన్ నేను పొగుడుతున్నానా తిడుతున్నానా అని కాదండి, మనం అయితే ఒప్పుకొని తీరాలి కొన్ని విషయాలు. ప్రభుత్వం ఆలోచిస్తుందేమో అని చెప్పేసి మనం మీ ద్వారా చెప్తా ఉన్నాం.
Right sir, thank you so much.